హాయ్ ఫ్రెండ్స్, మన సోషల్ మీడియా వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్. మన సోషల్ మీడియా నుండి కుమారి ఆంటీ ఫేమస్ అయింది. ఎక్కువ జన తాకిడికి ఆ ట్రాఫిక్ జామ్ వల్ల ఎక్కువ ఇబ్బంది కలుగుతోందని కుమారి ఆంటీ మీద కేసు వేయడం జరిగింది. వాళ్ళ రోడ్ సైడ్ ఫుడ్ పెట్టనీకోకుండా కుమారి ఆంటీని అడ్డుకోవడం జరిగింది. ఫుడ్ పెట్టనీకోకుండా వాళ్ళు ఫుడ్ తెచ్చే వెహికల్ని కానీ స్వాధీనం చేసుకోవడం జరిగింది తెలంగాణలో. ముఖ్యంగా మన సోషల్ మీడియా వాళ్ళకి కానీ అక్కడ పోయి తినే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరూ రీల్స్ చేసి ఆ ఆంటీని ఫేమస్ చేశారు. అదేవిధంగా పెద్ద పెద్దోళ్ళు సినిమాలో నటించే వాళ్ళు అక్కడ సినిమా ప్రమోషన్స్ అని సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక ట్రెండింగ్ అయ్యిందండి. చాలామంది సోషల్ మీడియాలోకి గ్రామంలోకి కానీ సిటీల నడిమధ్యలో వచ్చి ఏదన్నా ఫుడ్ తినడం కానీ ఇలాంటి ట్రెండింగ్గా తీసుకోవడం జరిగింది. ఇలాంటి అవకాశాల్లోనే చిన్న సినిమా సినిమా చిన్నగా వాళ్ళు చిన్న సినిమా అంటారు, అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రమోషన్ వీడియో కోసానికి ఆ సినిమా జనాల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ కుమారి ఆంటీ ఫేమస్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఆమె దగ్గరికి వచ్చి రోడ్ సైడ్ ఫుడ్ భోజనం చేసి అమ్మాయికి చాలా బాగుందని చెప్పి అక్కడ రీల్స్ చేసుకొని వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. ఆ అక్కడ దారితో చాలామంది పెద్ద పెద్ద హీరోలు కానీ అక్కడికి ఆ ఫుట్పాత్ మీద నిలబడుకొని ఫుడ్ తినడం స్టార్ట్ చేశారు. సినిమా హీరోలు సినిమా హీరోలు తినడం స్టార్ట్ చేస్తేనే మన మనలాంటి వాళ్ళు చాలామంది అక్కడ వాళ్ళు వచ్చి తింటున్నారంటే ఎంత టేస్ట్ ఉంటుందో, మనం ఒకసారి పోయి తిందాంపా, రోడ్ సైడే కదా, ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఇంకోటి ఏదన్నా కానీ అలాంటి వాళ్ళు ఎన్నో ఫైవ్ స్టార్ హోటళ్ళకి పోయి తింటుంటారు కదా హీరోలు, మళ్ళీ అలాంటి హోటల్కి పోయి ఎందుకు తినలేదు? ఒక రోడ్ సైడ్ ఫుడ్ అంటే ఒక సామాన్యులకి అందుబాటులో ఉంది కాబట్టి వాళ్ళు తినే డబ్బు ఖర్చు పెట్టే అందులోనే ఉంది కాబట్టి వాళ్ళ నూటు ఒక నూట యాభై రెండు వందలు మూడు వందల లోపునే ఉంది కాబట్టి రోడ్ సైడ్ ఫుడ్ మనం తినచ్చు అనే ఉద్దేశంతోనే కుమారి ఆంటీ దగ్గర పోయి తినడం జరిగింది. అందుకే జనసాందోహం అనేది ఎక్కువ రావడం జరుగుతోంది అక్కడ. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే అక్కడ తినడానికి వచ్చి తిని అక్కడ రీల్స్ చేసి వాళ్ళ ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ అప్లోడ్ జరుగు జరుగుతోంది. దానివల్ల ఆ ఆంటీకి ఫుల్ ఫేమస్ అయిపోయింది. ఒక లివర్ డైలాగు, ఆ డైలాగుతోనే ఫుల్ ట్రెండింగ్, సోషల్ మీడియా అంతా ట్రెండింగ్లో నిలబడింది కుమారి ఆంటీ. అలాంటిది డీసెంట్గానే తెలంగాణ రాజకీయ నాయ సీఎం కానీ తినేకొస్తున్నానని కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు కానీ చూడడం జరుగుతోంది. అలాంటి వాళ్ళు చాలామంది, ఆ అమ్మాయి కానీ ఆంటీ కానీ జూన్ ఎన్టీఆర్ ఒకసారి వచ్చి తిని వెళ్ళారు. చాలామందికి హీరోలకి నేను పార్సల్ కట్టేయడం జరిగింది. చాలామందికి హీరోయిన్లు హీరోయిన్స్కి చాలామందికి పార్సల్గా వెళ్ళాయి. నేను పర్సనల్గా చేసి ఇచ్చినానని కొన్ని వాళ్ళ ఛానల్స్ ఇంటర్వ్యూలో కానీ చెప్పడం జరిగింది. అలాగా అమ్మాయి చెప్పడంతో ఫుల్ ఫేమస్గా ఎదిగిపోతుంది రోజు రోజుకి. అక్కడుండే వారికి హోటల్లో ఆ ప్రాంతంలో ఈ అమ్మాయి మాదిరే రోడ్డు సైడ్ పెట్టుకునే వాళ్ళు కానీ వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. వాళ్ళని కానీ ఈ ఛానల్ వాళ్ళు పక్కనుండే వాళ్ళని ఆ అమ్మాయి హోటలు ఆంటీ హోటలు లేనందువలన పక్కన వారిని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేశారు. ఇన్నాళ్ళు ఆ ఆంటీని ఆ ఆంటీ మీద పడి ఆ ఇంటర్వ్యూలు చేశారు. చేయడంతో ఈ పోలీసుల వారు ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోయిందని వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చే వెహికల్ని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళని ఫుడ్ పెట్టనీయకుండా చేయడం జరిగింది. కొద్ది రోజులు ఆ పెట్టనీయకుండా కేసు నమోదు చేయడంతో వాళ్ళు హోటళ్ళు పెట్టుకోకుండా చేశారు. అక్కడ పెట్టుకోకుండా చేసిన వెంటనే పక్కన వారిని ఇంటర్వ్యూలు చేయడం జరుగుతోంది. అక్కడైతే ఒక ఫుడ్ స్టాల్, అక్కడ అమ్మాయి ఫుడ్ అమ్మడం జరుగుతోంది. అక్కడ పోయి వాళ్ళని ఎందుకు ఫేమస్ చేశారు, మీరు పోయే కదా, మీ సోషల్ మీడియా పోయే కదా మీరు ఫేమస్ చేసిండేది అని ఆ అమ్మాయి ఆందోళన, మా ప్రాణాలు మేము దీని మీదే ఆధారపడినాం, మా జీవన ఆధారం దీని మీదే, మాకు ఒక్కరు అంటే ఒక్కరు మాకు ఒక వ్యాపారం కానీ చేయకుండా రోజు మేము బాధపడుతూనే ఉన్నాం. అక్కడే పోయి ఎవరన్నా కానీ ఎంత క్యూ ఉన్నా కానీ క్యూ కట్టి అక్కడే తీసుకుంటున్నారు. కానీ మా అంటే వాళ్ళు మేము ఇక్కడ ఫుడ్ అమ్ముకుంటూనే ఉండాం, మా దగ్గర ఒక్కరు కానీ తీసుకోవడం లేదని వాళ్ళు బాధపడడం జరుగుతోంది. మీరు చేసిన వల్లనే మీరే రాకుంటే ఇన్నాళ్ళు ఇక్కడ మేము వ్యాపారాలు చేసుకోలేదా, వాళ్ళకు వచ్చేవాళ్ళు వాళ్ళకి పోతాండ్రి, మాకు వచ్చేవాళ్ళు మాకు వస్తాండ్రి. వాళ్ళు ఫేమస్ చేయడం జరుగుతోంది. ఆ ఫేమస్ అయిన వలన పెద్ద పెద్ద వాళ్ళు మీడియా వాళ్ళు కానీ పెద్ద మీడియాలు కానీ ఆ సినిమా ఇండస్ట్రీ కానీ అక్కడికే పోయి తినడం జరుగుతుంది. ఆ దాంతో ఎక్కువ జనతాకిడి అనేది అక్కడ ఆ హోటల్ దగ్గర పోయి తినడం జరుగుతుంది. కాబట్టి మాలాంటి చాలా హోటల్స్ ఉన్నాయి, మాకి ఒక్క వ్యాపారం కానీ కాకోకుండా మేము డైలీ ఎంత బాధపడుతున్నామో మీకు తెలుసా, మీరు ఎవరు రమ్మన్నారు అని ఆ అమ్మాయి ఆవేదన నేను ఇంకో వీడియోలో కానీ చూడడం జరిగింది. ప్లీజ్ ఇలాంటివి సరదా సరదాకి వీడియోలు చేయడు కానీ ఇట్లా వైరల్ చేసిన తర్వాత కానీ మళ్ళా మళ్ళా పోయి పోయిన వారే ట్రెండింగ్లో వైరల్ అవుతుంది కదా అని ఆంటీ దగ్గరికి పోయి ఆంటీ వ్యాపారాన్ని కానీ మీరు దెబ్బ తీసినట్లే. ఎందుకంటే ఆంటీ డైలీ ఎంతో కొంత వాళ్ళు ఆ రైస్ కానీ చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ప్రతి ఒక్కటి ఆ అమ్మాయి జీవనాధారం కోసానికి అమ్ముకుంటే అమ్మాయిని మీరు ఫేమస్ రెండు రోజులు ఫేమస్ అయిన దానికి అమ్మాయిని కేసులు పెట్టి ఆ అమ్మాయిని ఓట్లు పెట్టనీయకుండా కానీ మీరందరూ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం వల్ల ఆమె వైరల్ అయిన వలన ఆమె ఓట్లు పెట్టనీయకుండా చేయడం జరిగింది. మిగతా వారిని కానీ వాళ్ళ ఆవేదన తెలుసుకోండి కానీ మీరు సోషల్ మీడియా మిగతా వాళ్ళని కానీ చేయకండి, వాళ్ళని బ్యాడ్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలని వాళ్ళ భవిష్యత్తులో బాగుండాలనే ఉద్దేశం కొద్దనే చిన్న హోటల్ ఫుట్పాత్ మీద పెట్టుకోవడం జరిగింది. వాళ్ళని కానీ ఇంటర్వ్యూలు చేయడం జరుగుతోంది. ఆ అమ్మాయి కానీ మీరు అందరూ వచ్చే వాళ్ళు అక్కడ ఫేమస్ చేయడానికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని నేను నిలదీసే ఆ వీడియో కానీ ఫేమస్ అయిపోయింది. మీరు ఇలాంటి ఫేమస్ ప్రతి ఒక్కరిని చేయడం వలన వాళ్ళ జీవనాధారం పోతుంది. ఇప్పుడు కుమారి ఆంటీది కానీ జీవన ఆధారం అనేది కొన్ని రోజులు కోల్పోయినట్లే. ఆ అమ్మాయి మీద కేసు వేశారు కాబట్టి ఆ పెట్టనీ లేదని మనకి రోజు అప్డేటు ఎవరిది తెలియకపోయినా కానీ సోషల్ మీడియాలో కుమారి ఆంటీని మటుకు రోజు అప్డేట్ వస్తూనే ఉంది. ప్లీజ్ బాయ్ అండి.